Ahmedabad airport నుండి ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొన్ని క్షణాల్లోనే క్రాష్ అయిన సంగతి తెలిసిందే. ఈ దుర్ఘటనలో ఏకంగా రెండు వందల నలభై ఒక మంది మరణించారు. విమానం కూలిన బిల్డింగ్లోని మెడికల్ విద్యార్థులు కూడా కొంతమంది మృతి చెందారు. ఎయిర్ ఇండియా విమానం సాంకేతిక లోపంతో టేకాఫ్ అయిన ముప్పై రెండు సెకండ్లలోనే కూలిపోయింది. అయితే ఈ ప్రమాదంలో ప్రముఖ హీరో సోదరుడు కూడా మృతి చెందారు. Air India flight A I one seven one co pilot Clive Kunder Bollywood నటుడు విక్రాంత్ మాసే బంధువు. ఈ విషయాన్ని విక్రాంత్ తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ప్రకటించారు. సోషల్ మీడియా వేదికగా తన సంతాపాన్ని వ్యక్తం చేశారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాల గురించి ఆలోచిస్తుంటే చాలా బాధగా ఉంది. నా మామ క్లిఫోర్డ్ కుందర్ కుమారుడు క్లైవ్ కుందర్ ఈ విమాన ప్రమాదంలో చనిపోయాడని తెలిసింది. ఈ ఫ్లైట్లో తనే ఆఫీసర్ అని తెలిసింది. ఈ విషయాన్ని ఇన్స్టాగ్రామ్ వేదికగా చెప్పుకొచ్చారు విక్రాంత్ మాసే. కానీ కొద్దిసేపటి తర్వాత ఎయిర్ క్రాష్లో చనిపోయిన పైలట్ తన మామ క్లీవ్ కుమారుడు కాదని విక్రాంత్ ఇన్స్టాగ్రామ్ వేదికగా కన్ఫర్మ్ చేశారు. కుందర్స్ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాత్రమే అని రాసుకొచ్చారు విక్రాంత్. ఈ ప్రమాదంలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా మరణించారు.